నా పేరు ఎరుపల్లి షణ్ముగరావు. మాది Good Way Foundation వికలాంగుల సేవా సంస్థ బోడుప్పల్ నుండి వచ్చాము. ఈరోజు Javab ఛానల్ ద్వారా టెక్నికల్ టెక్నికల్ ఎక్విప్మెంటు ప్రారంభం జరుగుతుంది. డిజిటల్ స్కాను మిగతా పూర్తిగా సమాజానికి ఉపయోగకరమైనటువంటి ఈరోజు పూర్తిగా ఆ Javab ఛానల్ని ప్రారంభించడం జరగడం వికలాంగుల సమాజానికి ఎంతో శుభపరిణామం. మరి Javab ఛానల్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వికలాంగులకు చైతన్యం కల్పించి వాళ్ళ స్థితిగతులు మెరుగుపరచడానికి ఇటు ప్రభుత్వ పథకాలు, అలాగే ఎన్జిఓస్లో చేస్తున్నటువంటి సేవలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగుల స్థితిగతులు వాళ్ళకి తెలియజేసి మరింత వికలాంగుల సమాజం అభివృద్ధికి Javab ఛానల్ ద్వారా పరిష్కారం అవుతుందని మనస్ఫూర్తిగా ఈ ఛానల్ని మరికొద్దిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.